పాకిస్తాన్ గడ్డపై నుంచే భారత్ వ్యతిరేక తీవ్రవాదం వ్యాప్తి చెందుతుందనే ఆరోపణలపై స్పందించేందుకు అమెరికా నిరాకరించింది. ఇరు దేశాలు కూడా చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని పేర్కొంది. రెండు దేశాలు కూడా ఉద్రిక్తతలను పెరగకుండా చూసుకోవాలని సూచించారు అమెరికా అత్యున్నత అధికారి మాథ్యూ మిల్లర్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. ప్రస్తుతం ప్రపంచంలో భారత్ బలమైన దేశంగా ఉంది. అందుకే ఉగ్రవాదుల ఇళ్లకు వెళ్లి మరీ వారిని మట్టుపెడుతోంది. ఉత్తరాఖండ్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల చేసిన వ్యాఖ్యలివి. ఈ వ్యాఖ్యలపై ప్రపంచ దేశాలు భిన్నంగా స్పందించాయి. ముఖ్యంగా కెనడా, పాకిస్తాన్ మోదీ వ్యాఖ్యలు ఖండిస్తున్నామని ప్రకటించాయి. దీంతో మోదీ వ్యాఖ్యల నేపథ్యంలో భారత్పై ఆంక్షలు ఉంటాయా అని అడిగితే అమెరికా ఇలా సమాధానమిచ్చింది. టెర్రరిస్టులను మట్టుబెట్టేందుకు సరిహద్దులు దాటేందుకు కూడా నవభారత్ సంకోచించదని ప్రధాని మోదీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ తమ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. ఒక విధంగా కెనడాలో నిజ్జర్ హత్యకు, అమెరికాలో గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర చేయడాన్ని అంగీకరిస్తున్నారు. ఇది బైడెన్ ప్రభుత్వానికి ఆందోళన కలిగించే అంశం కాదా అని అమెరికా ప్రభుత్వాన్ని జర్నలిస్టు ప్రశ్నించాడు. దీనిపై అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ క్లారిటీ ఇచ్చారు. తాము ముందే చెప్పినట్లు ఈ విషయంలో మేం తలదూర్చబోమని, అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకునే దిశగా ఇరు దేశాలను ప్రోత్సహిస్తామని మాథ్యూ మిల్లర్ సమాధానమిచ్చారు. గతంలో అమెరికా గడ్డపై హత్యలు చేసిన కొన్ని దేశాలపై ఆంక్షలు విధించడం చూశాం. కానీ భారత్ విషయంలో అలా లేదు. ఈ మినహాయింపు ఇవ్వడానికి కారణమేంటి అని అదే మీడియా సమావేశంలో మిల్లర్ను ప్రశ్నించారు. ఆంక్షలకు సంబంధించి తాము ఏం మాట్లాడబోవడం లేదు, దానర్థం ఆంక్షలు విధించబోతున్నామని కాదు, ఈ విషయం బహిరంగంగా చర్చించే అంశం కాదని మిల్లర్ సమాధానమిచ్చారు. ఇటీవల కెనడా, అమెరికా, పాకిస్తాన్ నుంచి భారత్ హత్యారోపణలు ఎదుర్కొంటోంది. అయితే ఈ ఆరోపణలను భారత్ అధికారికంగా ఖండిస్తోంది. ప్రస్తుతం భారత్లో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. టెర్రరిస్టులను సరిహద్దులు దాటి వెళ్లి మరీ చంపేస్తామంటూ అధికార బీజేపీ నేతలు ప్రకటనలు చేస్తున్నారు. సరిహద్దుకు అవతలి వైపున ఉంటే మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరని టెర్రరిస్టులు అనుకోవద్దు. టెర్రరిస్టులు నిబంధనల ప్రకారం నడుచుకోకపోతే వారికి బదులు చెప్పే విషయంలో కూడా ఎలాంటి నిబంధనలు ఉండవని ఇండియా విదేశాంగ మంత్రి జయశంకర్ ఇటీవల అన్నారు. టెర్రరిస్టులు ఎవరైనా పక్క దేశంలో ఉంటే భారత్ను ఇబ్బంది పెట్టాలని చూసినా లేదా దేశంలో ఏదైనా టెర్రరిస్టు కార్యకలాపాలకు పాల్పడినా తగిన సమాధానం ఉంటుందని ఏప్రిల్ 6న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఒకవేళ అతను పాకిస్తాన్ పారిపోతే అక్కడికెళ్లి మట్టుబెడతామని ఆయన అన్నారు.
సిక్కు వేర్పాటువాద నాయకుడు హర్దీప్ సింగ్ నిజ్జర్ నిరుడు జూన్లో కెనడాలో హత్యకు గురయ్యారు. ఈ హత్యలో భారత్ ప్రమేయం ఉందంటూ 2023 సెప్టెంబర్లో కెనడా ఆరోపణలు చేసింది. ఆరోపణలను తోసిపుచ్చిన భారత్ ఆధారాలు ఉంటే ఇవ్వాలని కెనడాను కోరింది. నిజ్జర్ కేసులో వివాదం ముదరడంతో కెనడా భారత్ మధ్య సంబంధాలు దూరం పెరిగింది. G20 సదస్సులో పాల్గొనేందుకు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఢిల్లీ వచ్చినప్పుడు కూడా ఈ దూరం కనిపించింది. ఆ తర్వాత 2023 నవంబర్లో ఖలిస్తానీ నాయకుడు గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర కేసులో భారత్ పేరు వినిపించింది. గురుపత్వంత్ సింగ్ను న్యూయార్క్లో హతమార్చేందుకు భారత్కు చెందిన నిఖిల్ గుప్తా ఒక వ్యక్తిని నియమించారని, అందుకోసం అతనికి దాదాపు 83 లక్షలు ఇచ్చినట్లు అమెరికా పేర్కొంది. ఈ ఆరోపణలు భారత్ సీరియస్గా తీసుకుంటోందని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. నిజ్జర్ పన్ను కేసులతో పాటు విదేశాల్లో భారత్ కుట్రలు చేస్తోందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. 2013లో లాహోర్ జైల్లో భారత పౌరుడు సరబ్జిత్ సింగ్ను హత్య చేసిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అమీర్ సర్ఫరాజ్ అలియాస్ తంబపై ఇటీవల పాకిస్తాన్లో దాడి జరిగింది. అమీర్ సర్ఫరాజ్పై జరిగిన దాడి కేసులో లభ్యమైన సాక్ష్యాలు భారత్ ప్రమేయాన్ని సూచిస్తున్నాయని పాకిస్తాన్ హోంమంత్రి మొహసిన్ నఖ్వీ తెలిపారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోందని, ఇప్పటివరకు లభ్యమైన ఆధారాలు ఆ దేశంలోనే ఉన్నాయని, దర్యాప్తు నివేదిక వచ్చేంత వరకు ఇంతకు మించి వివరాలు చెప్పలేనని ఆయన అన్నారు. గతంలోనూ ఇలాంటి విదేశీ హత్యలపై ఇచ్చిన ఆరోపణలను భారత్ తోసిపుచ్చింది. అయితే ఎన్నికల ప్రచారంలో బీజేపీ నేతలు చేస్తున్న ప్రకటనలు మరో విధమైన సంకేతాలిచ్చేలా కనిపిస్తున్నాయి.